మనకు ఉండే కొన్ని అలవాట్ల వల్ల మెదడుకు హాని కలుగుతుందని ఇటీవల వివిధ పరిశోధనల ద్వారా కొందరు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. Harvard Medical School, UN National Institute of Neurological Disorders and Stroke సంస్థలు వివిధ పరిశోధక నివేదికలు మన మెదడుకు హాని కలిగించే 11 అలవాట్ల గురించి చెబుతున్నాయి. మెదడుకు ఎక్కువ నష్టం తగినంత నిద్రలేకపోవడం వల్లే జరుగుతుందని Neurology and Wellness Center of America వెల్లడించింది. పెద్దలు రోజుకు 7 నుంచి 8 గంటలు పడుకోవాలని, రాత్రిపూట నిద్రపోతే మరింత మంచి ఫలితాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. మెదడు నిద్రలో విశ్రాంతి తీసుకుని కొత్త కణాలను సృష్టిస్తుంది. కనీసం 7 గంటల నిద్ర లేకపోతే కొత్త కణాలు ఏర్పడవు. దీంతో మనం ఏవీ గుర్తుంచుకోలేం. ఏకాగ్రత కుదరదు. చిరాకుగా ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకోలేరు. నిద్రలేమి వల్ల అల్జిమాస్ వచ్చే ముప్పు పెరుగుతుంది. రాత్రంతా ఆహారం లేకుండా ఉన్న తర్వాత ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ రోజంతా కావాల్సిన శక్తిని అందిస్తుంది. కానీ చాలామంది బ్రేక్ఫాస్ట్ తినకపోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలో పడిపోయి మెదడుపై ప్రభావం చూపుతుంది. దీనివల్ల మెదడుకు నష్టం కలుగుతుంది. మెదడులోని కణాల సామర్థ్యం తగ్గిపోతుంది. పోషకాల లేమి వల్ల మెదడు సాధారణ పనితీరు దెబ్బతింటుంది. మన మెదడులో 75% నీరే ఉంటుంది. మెదడు సామర్థ్యం మేరకు పనిచెయ్యాలంటే దాన్ని తగినంత నీటితో హైడ్రేటెడ్గా ఉంచాలి. తగినన్ని నీళ్లు తాగకపోవడం వల్ల మెదడులోను కణజాలాలు కుంచించుకుపోయి వాటి పనితీరు క్షీణిస్తుంది. దాంతో మనం తార్కికంగా ఆలోచించే, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం తగ్గిపోతుంది. పెద్దలు కనీసం రోజుకు 2 లీటర్లు నీరు తాగాలని నిపుణులు చెబుతున్నారు. వ్యక్తుల వయస్సు, ఆరోగ్యం, బరువు, వాతావరణ పరిస్థితులు, జీవన విధానాన్ని బట్టి వారు తాగాల్సిన నీటి మోతాదు పెరగచ్చు. దీర్ఘకాలిక ఒత్తిడి వల్ల మెదడు కణాలు చనిపోతాయి. మెదడు ముందు భాగం కుంచించుకుపోతుంది. ఇది మన జ్ఞాపకశక్తిని, ఆలోచనాశక్తిని ప్రభావితం చేస్తుంది. ఎవరైనా ఏదైనా చెయ్యాలని అడిగితే నో చెప్పలేని వారు ఎక్కువగా ఒత్తిడికి గురవుతారని పరిశోధకులు చెబుతున్నారు. అనారోగ్యంగా ఉన్నప్పుడు మెదడు దానిని తగ్గించే పనిలో ఉంటుంది. ఆ టైంలో మెదడుకు విశ్రాంతి ఇవ్వాలి. లేదంటే మెదడుపై దీర్ఘకాలిక దుష్ప్రభావాలు ఉంటాయని పరిశోధనలో వెల్లడైంది. మెదడు ఆరోగ్యంగా ఉండాలంటే రోజూ వ్యాయామం చెయ్యాలి. అరగంటకొకసారి కుర్చీలోంచి లేచి నడవడం మంచిది. వారంలో కనీసం 3 రోజులు అరగంట పాటు వాకింగ్ లేదా జాగింగ్ చెయ్యాలి. మన ముందు తరం వారు చిన్న చిన్న లెక్కలు చేయడం, ఫోన్ నంబర్లు గుర్తుంచుకోవడం, పుస్తకాలు చదవడం చేసేవారు. ఇవన్నీ మెదడుకు ఎక్సర్సైజ్ లాంటివి. అవి మెదడు ఆలోచనా శక్తిని, జ్ఞాపకశక్తిని దీర్ఘకాలం పాటు మెరుగ్గా ఉంచుతాయి. కానీ టెక్నాలజీ మీద అతిగా ఆధారపడటం మెదడు సామర్థ్యాన్ని తగ్గించింది. మీ మెదడును చురుగ్గా ఉంచుకోవాలంటే గూగుల్ మీద ఆధారపడకుండా మీరే అన్ని విషయాలు గుర్తుంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. Word jumble, puzzle, matching, sudoku లాంటి వాటితో మెదడుకు మేత వేయడం వల్ల మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
హెడ్ఫోన్లు లేదా ఇయర్పాడ్స్ 30 నిమిషాల కంటే తక్కువ టైంలోనే మీకు నష్టం కలిగిస్తాయి. పెద్ద సౌండ్తో సంగీతం వినడం, ఎక్కువసేపు బిగ్గరగా వచ్చే ధ్వనులను వినడం వల్ల వినికిడి లోపం ఏర్పడచ్చు. అమెరికా పరిశోధకుల ప్రకారం వినికిడి లోపం ఉన్న వ్యక్తుల్లో మెదడు కణజాలం కూడా దెబ్బతింటుంది. ఇది వారికి అల్జీమర్స్ వచ్చే ముప్పును పెంచుతుంది. ఫలితంగా చదవడం, ఏకాగ్రత కుదరడం కష్టమవుతుంది. మీరు ఎక్కువసేపు హెడ్ఫోన్లలో పాటలు వింటుంటే వాల్యూమ్ను 60%కి మించి పెంచొద్దు. అదే పనిగా హెడ్ఫోన్లను వాడుతున్నట్లయితే మధ్యలో ఒక గంట బ్రేక్ తీసుకోండి. ఒంటరిగా ఉండడం వల్ల మెదడుకు నష్టం కలుగుతుంది. ఒంటరితనం వల్ల డిప్రెషన్, యాంగ్జైటీ, డిమెన్షియా, అల్జీ వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. మెదడు ఆరోగ్యంగా ఉండాలంటే మీ స్నేహితులు, కుటుంబంతో తరచూ తగినంత సమయాన్ని గడపండి. అయితే వారు సానుకూల దృక్పథంతో ఆలోచించేవారైతే మంచిది. ప్రతికూలంగా ఆలోచించే అలవాటు కూడా మెదడుకు హాని కలిగిస్తుంది. ప్రతికూల ఆలోచనల వల్ల ఒత్తిడి, డిప్రెషన్, యాంగ్జైటీ వంటివి తలెత్తుతాయి. ఇలాగే డిమెన్షియా, అల్జిమర్స్కు కారణమయ్యే అమిలాయిడ్, టౌ వంటి ప్రోటీన్లు మెదడులో పేరుకుపోతాయి. అందుకే వెంటనే ప్రతికూల ఆలోచనల్ని ఆపేందుకు ప్రయత్నించండి. అవసరమైతే సైకియాట్రిస్ట్ సహాయం తీసుకోవచ్చు. ప్రతికూల స్నేహాలను వదులుకోవడానికి ప్రయత్నించండి. ప్రతికూల వార్తల్ని ఎక్కువగా చూడకుండా ఉండేందుకు ప్రయత్నించండి. గాలి, వెలుతురు తక్కువగా ఉండే ఇరుకు ప్రదేశాల్లో చాలా కాలం పాటు ఉంటే అలాంటి వాతావరణం వ్యక్తుల మెదడుపై ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుందని అమెరికా పరిశోధన తెలిపింది. మెదడు ఆరోగ్యానికి సూర్యరశ్మి చాలా కీలకం. లేకపోతే డిప్రెషన్ వంటి సమస్యలు వస్తాయి. మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం రోజు కాసేపు ఎండలో ఉండాలి, బయటకు వెళ్ళాలి. ఒకవేళ మీరు ఇంట్లో ఉంటే తలుపులు, కిటికీలు తెరిచి ఉంచాలి. ఎంత ఆరోగ్యకరమైన ఆహారమైనా అతిగా తింటే మెదడుకు నష్టం కలగచ్చు. అతిగా తినడం వల్ల మెదడులోని ధమనులు మూసుకుపోయి రక్తప్రసరణ తగ్గిపోతుందని పరిశోధనలు చెబుతున్నాయి. దీనివల్ల జ్ఞాపకశక్తి కోల్పోవడం, ఆలోచనాశక్తి తగ్గుతుంది. ఇది అల్జీమర్స్కు దారితీస్తుంది. జంక్ ఫుడ్, నూనెలో వేయించిన ఆహారాలు, అధిక చక్కెరలో ఉండే చినురుతిండ్లు, శీతల పానీయాల వల్ల కూడా ఇలాంటి ముప్పే వస్తుంది. అందుకే తగు మోతాదులో సరైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. మద్యపానం, ధూమపానం మెదడులోని నరాలను కుంచించుకుపోయేలా చేసి కణాలను దెబ్బతీస్తాయి. ఈ రోజుల్లో స్క్రీన్ టైం చాలా ఎక్కువగా ఉంటుంది. స్క్రీన్ టైం విపరీతంగా ఉంటే అది మెదడు పరిమాణం, అభివృద్ధిపై తీవ్ర భావాన్ని చూపుతుంది. పిల్లలు ఎక్కువసేపు మొబైల్ ఫోన్లు వాడటం వల్ల ఫ్రంటల్ కార్టెక్స్కు తీవ్రంగా నష్టం కలుగుతుంది. రోజులో 7 గంటల కంటే ఎక్కువ సమయం స్క్రీన్ల ముందు గడిపే పిల్లల్లో సెరెబ్రల్ కార్టెక్స్ సన్నగా ఉంటుందని పరిశోధనల్లో తేలింది. మొబైల్ ఫోన్లలోని విద్యుదయస్కాంత క్షేత్రాలకు ఎక్కువ సమయం పాటు ఎక్స్పోజ్ కావడం వల్ల తలనొప్పి, గందరగోళం, మెదడులో కణుతులు వంటి ఇబ్బందులు తలెత్తుతాయి. అందుకే పిల్లలు స్క్రీన్ చూసే సమయాన్ని పూర్తిగా తగ్గించాలి. ఫోన్ శరీరానికి దగ్గరగా పెట్టుకుని నిద్రపోకూడదు. జేబులో కంటే ఫోను బ్యాగ్లో పెట్టుకోవడం ఉత్తమం.